నమస్తే, నా పేరు ఆనంద్, కావేరి సీడ్ కంపెనీ తరపు నుంచి నేను వచ్చాను. ఈరోజు ఈ రైతు బంపర్ అనే ప్రతి ప్రదక్షిణ క్షేత్రంలో మనం ఉన్నాం. రైతు ఈ విత్తనం పెట్టి ఇప్పుడు నూట పది రోజులు అయింది. నూట పది రోజులు అయినా కూడా చెట్టు అంతా కూడా బాగుంది. అదే ఇదే పరిస్థితుల్లో ఈ వర్షాల మూలన మిగతా రైతుల పొలాల్లో ఇంత పెరుగుదల లేదు. అలాగే చెట్టుకి దాదాపు ముప్పై ఐదు నలభై కాయలు ఉన్నాయి. మన దానిలో మనం చూసుకున్నట్లయితే చెట్టుకి దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి. అలాగే ఇంకా మనకి పైకాపు వస్తూ ఉంది, కొత్త చిగురు వస్తూ ఉంది. ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గర మనకి పదిహేను నుంచి ఇరవై గూడలు ఉన్నాయి. ఈ గూడలు ఉండటం వల్ల మనకి ఇంకా అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మరొక లక్షణం ఏంటంటే ఈ చెట్టుకి పంగ కొమ్మలు ఉంటాయి. ఒక్కొక్క పంగ కొమ్మకి మనకి పదిహేను నుంచి ఇరవై కాయలు అదనంగా వస్తాయి. దీని ద్వారా కూడా మనకి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ చెట్టుకు మనం చూసుకున్నట్లయితే నూగు ఉంటుంది. ఈ నూగు ఉండటం వలన రసం పీల్చే పురుగులు తక్కువ ఉంటాయి. ఈ రైతు ఓన్లీ రెండు సార్లు మాత్రమే మందులు పిచికారీ చేయడం జరిగింది. ఇదే పక్క రైతు దాదాపు ఆరు నుంచి ఏడు సార్లు మందులు పిచికారీ చేశారు. మొత్తం మీద ఈ రైతు చెప్పేది ఏంటంటే ఈ కాయలు లావుగా ఉండటం, అలాగే ఐదు పచ్చలు ఉండటం వలన మంచి దిగుబడి వస్తుంది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇతనికున్న ఒక ఎనిమిది ఎకరాలు ఉంది. ఎనిమిది ఎకరాల్లో కూడా మొత్తం కావేరి సీడ్ కంపెనీ విత్తనం పెడతారని చెప్తున్నారు. అలాగే మిగతా రైతులు కూడా ఈ ఫీల్డ్ చూడటం జరిగింది, ఇది బాగుందని చెప్తున్నారు. తోటి రైతులు కూడా ఈ విత్తనం పెడతారని చెప్తున్నారు. తమ యొక్క అభిప్రాయం చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.